నమస్తే, నేను మీ Nagesh Gangula. ఒకవైపు ఓట్ల చోరీపై దేశం యావత్తు అట్టుడుకుతుంటే, ఇంకోవైపు పదవీచ్యుతి బిల్లు ప్రవేశపెడుతూ ఇంకో అతిపెద్ద గందరగోళంకి తెరలేపింది కేంద్రంలోని అధికార BJP పార్టీ.
మోడీనైనా అరెస్ట్ చేయొచ్చు, అమిత్ షానైనా అరెస్ట్ చేయొచ్చు. No exemptions. కావాల్సిందల్లా ఎవడో ఒకడు BJP పార్టీ నుంచి ఒకరిని కండవా కప్పి తెలుగుదేశం పార్టీలోకి తీసుకోవడం, వాడితో మోడీ నాతో ఎన్ని చేయించినాడు అని చెప్పి చెప్పించడం, మోడీ మీద కేసు పెట్టడం, అంతే. మోడీ సాపరంటే ఇది అంతే.
పదవీచ్యుతి బిల్లుపై Loksabha లో ప్రతిపక్షాలు ఎందుకు గగ్గోలు పెడుతున్నాయి? పీఎం, సీఎం, మంత్రులు అధికారంలో ఉండగా అరెస్ట్ అయితే వారిని అధికారం నుంచి తొలగించే బిల్లుని ఎందుకు ఇంతలా వ్యతిరేకిస్తున్నారు? Loksabha లో 3 బిల్లుల్ని ప్రవేశపెట్టిన అమిత్ షా, మూజువాణి ఓటుతో జేపీసీకి నివేదన. ఈ బిల్లులు దుర్మార్గం, క్రూరమంటూ ప్రతిపక్షాల ధ్వజం, రాజ్యాంగం మీద సమాఖ్య మీద దాడి అంటూ తీవ్ర ఆందోళన. బిల్లు ప్రతుల్ని చింపి అమిత్ షాపైకి విసిరిన సభ్యులు, షా వైపు దూసుకెళ్లే ప్రయత్నం చేసిన ప్రతిపక్షాలు, అడ్డుకున్న మార్షల్స్. గుజరాత్ హోంమంత్రిగా అరెస్టైన అమిత్ షా విలువలపై మాట్లాడమేంటి అంటూ నిలదీసిన వేణుగోపాల్, తాను అరెస్టుకు ముందే రాజీనామా చేశానన్న అమిత్ షా, మధ్య యుగాల నాటికి దేశం తిరోగమనం చెందుతోందని, ఇది రాజ్యాంగంపై దాడి చేస్తున్న వారికి, రక్షిస్తున్న వారికి మధ్య జరుగుతున్న యుద్ధమని రాహుల్ వ్యాఖ్యలు. ఇవి నేడు మనం చర్చించుకోబోతున్న ముఖ్యమైన విషయాలు. ఒకవైపు ఇది ప్రజాస్వామ్యంపై ముమ్మాటికి దాడి అని వామపక్షాలు అంటూ ఉంటే, ఇంకోవైపు లేదు లేదు తమ అవినీతిని కాపాడుకునేందుకే ప్రతిపక్షాల ప్రయత్నం అంటోంది BJP. అసలు ఇంతకీ ఏంటి ఈ బిల్లు? దీనిపై ఇంత రాద్ధాంతం ఎందుకు? తీవ్ర నేరారోపణలతో అరెస్ట్ అయితే అలా అరెస్ట్ అయిన వారు ప్రధానైన సీఎం అయినా కేంద్ర రాష్ట్ర మంత్రులైన వారిని పదవి నుంచి తొలగించేందుకు వీలు కల్పించే బిల్లులపై Loksabha అట్టుడికింది. దీనికి సంబంధించిన 3 బిల్లులను కేంద్ర హోంమంత్రి అమిత్ షా బుధవారం మధ్యాహ్నం Loksabha లో ప్రవేశపెట్టారు. మరి ఇది మంచి నిర్ణయమే కదా అని సాధారణ పౌరులకు, దేశభక్తి పరులకు అనిపించవచ్చు. కానీ వెను వెంటనే ఆ బిల్లులు దుర్మార్గమంటూ, క్రూరమైనమంటూ ప్రతిపక్షాలు తీవ్ర స్థాయిలో నిరసనకు దిగడం, సభా కార్యకలాపాలను స్తంభింపచేయడం, కొందరు ఎంపీలు బిల్లు ప్రతులను చింపేసి అమిత్ షాపైకి విసరడం చూస్తే మాత్రం ఎందుకు ఇంతలా వ్యతిరేకిస్తున్నారు? ఇందులో ఏం లోపం ఉంది? ఏదో లోపం ఉండే ఉంటుంది అనే సందేహం ప్రతి ఒక్కరికి వస్తుంది. అధికార పక్షం మాత్రం బిల్లులకు మద్దతుగా ప్రతిపక్షాలను తప్పుపడుతూ నినాదాలకు దిగారు. దీనితో అధికార ప్రతిపక్ష సభ్యుల మధ్య వాగ్వాదం జరిగింది. సభలో తీవ్ర గందరగోళం నెలకొంది. కొందరు ప్రతిపక్ష సభ్యులు అమిత్ షాను ఘెరావ్ చేసేందుకు దూసుకురాగా కేంద్ర మంత్రులు రమణీత్ సింగ్ బిట్టు, కిరణ్ రిజిజు అడ్డుగా నిలిచారు. వెంటనే మార్షల్స్ కూడా వచ్చి అమిత్ షాకు రక్షణ వలయం ఏర్పాటు చేశారు. ఈ గందరగోళం మధ్య 3 బిల్లులను మూజువాణి ఓటుతో సంయుక్త పార్లమెంటరీ కమిటీ జేపీసీకి అప్పగిస్తున్నట్లుగా స్పీకర్ ప్రకటించారు. పార్లమెంటు తర్వాతి సమావేశాల్లో తొలి వారం చివరి రోజున దీనిపై నివేదికను సమర్పించాలని సూచించారు. తర్వాత కూడా ప్రతిపక్షాల ఆందోళన కొనసాగడంతో సభను వాయిదా వేస్తున్నట్లు స్పీకర్ ఓం బిర్లా ప్రకటించారు. కాగా పార్లమెంటు శీతాకాల సమావేశాలు నవంబర్ 3వ వారంలో ప్రారంభం కావచ్చని అంచనా. అప్పటికల్లా జేపీసీ నివేదికను సిద్ధం చేయాల్సి ఉంటుంది. జేపీసీలో 21 మంది Loksabha సభ్యులు, 10 మంది రాజ్యసభ సభ్యులు ఉంటారు. ఇంతకీ ఈ బిల్లు వలన ఏం జరుగుతుంది అంటే, 5 ఏళ్లకు పైగా శిక్ష పడే కేసుల్లో అరెస్ట్ అయి 30 రోజులకు పైగా జైల్లో ఉండే ప్రధానమంత్రి కావచ్చు, సీఎంలు కావచ్చు, కేంద్ర రాష్ట్ర మంత్రులు కావచ్చు, 31వ రోజున ఆటోమేటిక్గా పదవి నుంచి తొలగించేందుకు వీలు కల్పించేలాగా ఈ 3 బిల్లులు కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం రూపొందించింది. ఈ 3 బిల్లులు ఒకే అంశానికి చెందినవే అయినా రాజ్యాంగంలోని విభిన్నమైన ఆర్టికల్స్ను సవరించేందుకు వీలుగా కేంద్రం రాష్ట్రాలకు సంబంధించి 130వ రాజ్యాంగ సవరణ బిల్లు, కేంద్రపాలిత ప్రాంతాలకు సంబంధించి మరో బిల్లు, జమ్మూ కాశ్మీర్కు సంబంధించి మూడో బిల్లు సిద్ధం చేశారు. కేంద్రం ప్రవేశపెట్టిన ఈ బిల్లులు రాజ్యాంగానికి, సమాఖ్య వ్యవస్థకు విరుద్ధమని ప్రతిపక్షాల నేతలు మండిపడ్డారు. ఎందుకు ప్రతిపక్షాలు ఇంతలా మండిపడుతున్నాయి? రాష్ట్ర ప్రభుత్వాలను అస్థిరపరిచేందుకే కేంద్రం ఈ బిల్లులను తీసుకొచ్చిందని ఎంఐఎం ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ ఆరోపించారు. సాధారణంగా నేరం రుజువయ్యే వరకు ఎవరైనా నిర్దోషులేనని, కానీ కేంద్రం ప్రవేశపెట్టిన బిల్లులు ఈ సహజ న్యాయానికి విరుద్ధంగా ఉన్నాయని కాంగ్రెస్ ఎంపీ మనీష్ తివారీ పేర్కొన్నారు. కీలకమైన బిల్లు ప్రతులను సభ్యులకు అందజేయకుండా హడావిడిగా Loksabha లో ప్రవేశపెట్టాల్సిన అవసరం ఏమిటని ఆర్ఎస్పీ ఎంపీ ఎన్కే ప్రేమచంద్రన్ నిలదీశారు. పార్లమెంటు సమావేశాలు ముగిసే ముందు హడావిడిగా బిల్లులను ప్రవేశపెట్టడం ఏమిటని కేసీ వేణుగోపాల్ ప్రశ్నించారు. గతంలో గుజరాత్ రాష్ట్ర హోంమంత్రిగా ఉన్నప్పుడు అరెస్టైన అమిత్ షా ఇప్పుడు రాజకీయాల్లో నైతికతపై మాట్లాడుతూ బిల్లులు ప్రవేశపెట్టడం ఏమిటని విమర్శించారు. మరీ ముఖ్యంగా ఇది ప్రజాస్వామ్యంపై దాడి అంటూ పదవుల నుంచి తొలగింపు బిల్లులు దేశ ప్రజాస్వామ్యం, సమాఖ్య వ్యవస్థలకు గొడ్డలి పెట్టు అని వామపక్షాలు అగ్గి మీద గుగ్గిలమయ్యాయి.
ప్రజాస్వామ్యంపై జరుగుతున్న ఈ దాడిని అడ్డుకునేందుకు అందరూ కలిసి రావాలి అని సిపిఎం ప్రధాన కార్యదర్శి ఎంఏ బేబీ ఎక్స్లో పోస్ట్ పెట్టారు. ప్రజలు ఎన్నుకున్న సీఎం, మంత్రులను తొలగించడం అంటే రాష్ట్రాలను ఎవరు పాలించాలనే దానిపై కేంద్రం పెత్తనమేనని, ఇది సమాఖ్య విధానానికి విరుద్ధమని సిపిఐ ఎంపీ సంతోష్ కుమార్ విమర్శించారు. కాగా BJP ఓట్ల చోరీ నుంచి ప్రజల దృష్టి మళ్లించేందుకు చేసే ప్రయత్నమని తృణమూల్ కాంగ్రెస్ జాతీయ ప్రధాన కార్యదర్శి అభిషేక్ బెనర్జీ విమర్శించారు. అయితే తమ అవినీతిని, అవినీతి నేతలను కాపాడుకునేందుకే ప్రతిపక్షాలు కేంద్రం తెచ్చిన ఈ బిల్లులను తప్పు పడుతున్నాయని BJP మండిపడుతూ ఎదురుదాడి చేస్తోంది. పదవుల తొలగింపు బిల్లులేంటి? ఇంతవరకు ఉన్న చట్టాలేంటి? ఇప్పుడు తీసుకురాబోతున్న మార్పు ఏంటి? ప్రజా ప్రాతినిధ్య చట్టం ప్రకారం 2 ఏళ్లు అంతకంటే ఎక్కువ శిక్ష పడిన ప్రజాప్రతినిధులను పదవుల నుంచి తొలగించవచ్చు. కేసులు నమోదవడం, జైల్లో ఉండడం వల్ల పదవుల నుంచి తప్పుకోవాలన్న నిబంధన ఏది ఇంతవరకు లేదు. ఢిల్లీ సీఎంగా ఉన్నప్పుడే కేజ్రీవాల్ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయి జైలుకు వెళ్లారన్న విషయం మనకు తెలిసిందే. జైల్లో ఉన్న 6 నెలల పాటు కూడా ఆయన సీఎంగానే కొనసాగారు. ఇటీవల తమిళనాడు మంత్రిగా ఉన్న సెంథిల్ బాలాజీ అరెస్ట్ అయి జైల్లో ఉన్న పదవిలో కొనసాగారు. సుప్రీంకోర్టు తప్పుబట్టడంతో పదవి నుంచి తప్పుకున్నారు. ఈ క్రమంలోనే కీలక పదవుల్లో ఉన్న ప్రజాప్రతినిధుల అవినీతిని నిరోధించడానికంటూ కేంద్రం 3 బిల్లులు తీసుకొచ్చింది. వీటి ప్రకారం కనీసం 5 ఏళ్లు ఆపై శిక్ష పడే నేరారోపణలపై, అంటే కేవలం ఆరోపణలపై అరెస్ట్ అయ్యి 30 రోజులకు పైగా జైల్లో ఉన్న పీఎం కావచ్చు, సీఎం కావచ్చు, కేంద్ర రాష్ట్రాల మంత్రులు కావచ్చు, 31వ రోజున ఆటోమేటిక్గా పదవి కోల్పోతారు. అయితే జైలు నుంచి విడుదలైన తర్వాత నిబంధనల మేరకు తిరిగి ఆయా పదవులను చేపట్టవచ్చు అని చెబుతున్నారు. కాకపోతే ఇక్కడే అసలైన తిరకాసు ఉంది. మధ్య యుగాలకు తిరోగమిస్తున్నాం అంటూ Rahul Gandhi ఆ తిరకాసు ఏంటో వివరించారు. కేంద్రంలోని BJP ప్రభుత్వం ప్రవేశపెట్టిన బిల్లులను చూస్తుంటే దేశం మధ్యయుగాల నాటికి రాచరికానికి తిరోగమిస్తున్నట్లు ఉందని Rahul Gandhi విమర్శించారు. పదవుల నుంచి తొలగింపు బిల్లులకు వ్యతిరేకంగా నిరసనగా ఆయన నలుపు రంగు టీషర్టు ధరించి పార్లమెంటుకు వచ్చారు. మనం మళ్ళీ మధ్యయుగాల నాటికి తిరోగమనిస్తున్నాం. ఎవరైనా తమ మాట వినకపోయినా, వారి ముఖం నచ్చకపోయినా రాజులు వారిని తొలగించేవారు. ఇప్పుడు కూడా ఈడీని ప్రయోగించి ఎవ్వరినైనా అరెస్టు చేయవచ్చు. ప్రజాస్వామికంగా ఎన్నికైన వారిని 30 రోజుల్లో తప్పించేయవచ్చు అని విమర్శించారు. ఇక కేంద్రం తెచ్చిన బిల్లులు అప్రజాస్వామికమని ప్రియాంక గాంధీ కూడా మండిపడ్డారు. అవినీతికి వ్యతిరేకంగా తెస్తున్నామని చెబుతూ ప్రజల కళ్లకు గంతలు కట్టాలని చూస్తున్నారని చెప్పారు. ఎవరైనా మంత్రిని, సీఎంను అరెస్టు చేసి 30 రోజులు జైల్లో పెడితే వారి నేరమేది తేలకపోయినా, శిక్ష పడకపోయినా కూడా పదవి నుంచి తొలగించడం రాజ్యాంగానికి విరుద్ధమని పేర్కొన్నారు. ఇదే అసలైన పాయింట్. కేంద్రం తలుచుకుంటే ఎవరినైనా మంత్రిని, సీఎంను అరెస్టు చేసి 30 రోజులు జైల్లో పెడితే వారి నేరమేది తేలకపోయినా, శిక్ష పడకపోయినా కూడా వారిని పదవి నుంచి తొలగించవచ్చు. ఇలాంటి పరిస్థితి గతంలో అమిత్ షాకే ఎదురైంది. అందుకే గుజరాత్ హోంమంత్రిగా అరెస్టైన అమిత్ షా విలువలపై మాట్లాడడం ఏంటి అని కేసీ వేణుగోపాల్ నిలదీశారు. దానికి అమిత్ షా సమాధానమిస్తూ తాము ఈ బిల్లులను హడావిడిగా ఏమీ తీసుకురాలేదని, ప్రతిపక్షాల ఎంపీలు కూడా సభ్యులుగా ఉండే జేపీసీని నివేదించామని అమిత్ షా చెప్పారు. బిల్లులపై ప్రతిపక్షాల అభ్యంతరాలు, సూచనలను జేపీసీకి ఇవ్వవచ్చని స్పష్టం చేశారు. కేసీ వేణుగోపాల్ చేసిన విమర్శలను తిప్పికొడుతూ తనపై తప్పుడు ఆరోపణలతో కేసులు నమోదు చేశారని, అయినా నైతిక విలువలు పాటిస్తూ అరెస్టుకు ముందే గుజరాత్ హోంమంత్రి పదవికి తాను రాజీనామా చేశానని అమిత్ షా చెప్పారు. కోర్టు నిర్దోషిగా తేల్చే వరకు కూడా ఎలాంటి పదవులు తాను తీసుకోలేదని స్పష్టం చేశారు. తీవ్రమైన నేరారోపణలు ఉన్నా కూడా రాజ్యాంగ పదవుల్లో కొనసాగాలనుకోవడం సిగ్గుచేటు అని అమిత్ షా పేర్కొన్నారు. ఇంతకీ అమిత్ షా పైన నమోదైన కేసు ఏంటో తెలుసా? గ్యాంగ్స్టర్ సొహ్రాబుద్దీన్ షేక్ నకిలీ ఎన్కౌంటర్ కేసుకు సంబంధించి 2010 జులైలో గుజరాత్ హోంమంత్రిగా ఉన్న అమిత్ షాను సిబిఐ అప్పుడు అరెస్ట్ చేసింది. కొంతకాలం పాటు సబర్మతి జైల్లో ఉన్నారాయన. అయితే అమిత్ షా నేరం చేశారనేందుకు ఆధారాలేమీ లేవని, ఆయన నిర్దోషి అని 2014 డిసెంబర్లో సిబిఐ కోర్టు తీర్పు ఇచ్చింది. ఇలాంటి చట్టాలు ప్రజాస్వామ్యానికి ఎందుకు పెను ప్రమాదమో మాట్లాడుకుందాం. కొత్తగా తెచ్చే ఈ చట్టాల వలన నిజమో కాదో తెలియని ఒక కేసు పెట్టి జైలుకు పంపేసి ఓ ముఖ్యమంత్రిని పదవీచ్యుతుడిని చేసేయవచ్చు. ఇది కేంద్రం పార్లమెంట్లో పెట్టిన చట్టంలోని కీలకమైన అంశం. మన రాష్ట్రం విషయానికి వస్తే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను ఎందుకు చంద్రబాబు ఆపలేకపోతున్నారు అంటే, చంద్రబాబుకి కేసులు ఉన్నాయి, స్టేజ్లు ఎత్తేసి లోపలేస్తారనే భయం అని అంటారు అందరూ. జగన్మోహన్ రెడ్డి మోడీకి ఎందుకు మద్దతు తెలుపుతాడు అంటే ముడ్డి కింద 32 కేసులు ఉన్నాయి అని తెలుగుదేశం, జనసేన అభిమానులు, కార్యకర్తలు అంటారు. అదే ఈ చట్టం అమల్లోకి వస్తే ముఖ్యమంత్రి హోదాలో ఉన్న చంద్రబాబుని అరెస్టు చేసి జైల్లో ఉంచి 31 రోజుల్లో, కేవలం 31 రోజుల్లో ముఖ్యమంత్రి పదవి నుంచి పీకి పక్కన పడేయవచ్చు. ఇది ఒక్క ముఖ్యమంత్రికేనా అంటే ఇందులో ప్రధానమంత్రి పేరు కూడా ఉంది. కానీ ప్రధానమంత్రిపై కేసులు పెట్టి అరెస్టు చేయడం సాధ్యమేనా?
తప్పుడు కేసు పెట్టాల్సిన పని లేదు. నిజంగా తప్పు చేసినా కూడా కేసు పెట్టి అరెస్టు చేయాలనుకుంటే అందుకు సాహసించే అధికారులు ఉన్నారా? ఒకవేళ అలాంటి అధికారి ఉంటే ఆ దర్యాప్తు అధికారి క్షణాల్లో శంకరగిరి మాన్యాలకు వెళ్ళిపోతాడని మనకు తెలియందా? ఏ వ్యవస్థ కూడా ఆయనను రక్షించలేదు. అలాంటి పరిస్థితి మన దేశంలో ప్రస్తుతం ఉంది. కానీ ఓ ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నవారిని కేంద్ర దర్యాప్తు సంస్థలు అరెస్టు చేయగలవు. దీనిని ఎవ్వరూ అడ్డుకోలేరు. ఇది ఒక్కటి చాలు ఆ చట్టంతో వచ్చే అత్యంత ప్రమాదం ఏంటో మనం సులువుగా అర్థం చేసుకోవడానికి. ఈ కొత్త చట్టాలు సద్వినియోగం కంటే దుర్వినియోగం అవ్వడానికే ఎక్కువ అవకాశం ఉంది కదా. కేంద్రం Loksabha లో ప్రవేశపెట్టిన ఈ పదవీచ్యుతి బిల్లు దుర్వినియోగానికే ఎక్కువ అవకాశం ఉంటుంది. ఏ పార్టీకి రాజకీయ అధికారం శాశ్వతం కాదు. ఇవాళ BJP తనకు ఎదురు లేదని ఇలా రాజ్యాంగ సవరణ చేసేయొచ్చు. కానీ రేపు అధికారం మారితే BJP పార్టీకి ఉన్న ముఖ్యమంత్రులపైనే ఈ చట్టాన్ని ప్రయోగించడం పెద్ద విషయమేమీ కాదు. ఈ చట్టం సాయంతో ముఖ్యమంత్రుల్ని పదవీచ్యుతుల్ని చేసి చాలా సులువుగా ప్రభుత్వాలను స్విచ్ చేయడానికి రాజకీయం రెడీగా ఉంటుంది. ఈ చట్టం వల్ల ఏదైనా ఒకే రాజకీయ పార్టీ రాజకీయం చేయవచ్చని అనుకుంటూ ఉండవచ్చు, కానీ అదే భవిష్యత్తులో తమకు జరుగుతుందని గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఇది ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాలను బలహీనం చేసే బిల్లు. గతంలో తాము అధికారంలో ఉండగా లోపభూయిష్టంగా ఫిరాయింపుల నిరోధక చట్టం తెచ్చిన కాంగ్రెస్ ఇప్పుడు దానికే బలవుతోంది. నాడు పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టాన్ని కాంగ్రెస్ ఇలాగే దుర్వినియోగం చేసేందుకు లోపాలతో తీసుకువచ్చింది. చట్టం అంతా చేసి చివరికి ఆ అధికారాన్ని తెచ్చి స్పీకర్ చేతిలో పెట్టింది. స్పీకర్గా ఎవరుంటారు? అధికార పార్టీకి చెందిన ఎంపీ లేదా ఎమ్మెల్యే ఉంటారని తెలియదా? ఆయన చేతుల్లో పెట్టడం వల్ల అధికార పార్టీ వారికి మాత్రమే ఫిరాయింపులకు పాల్పడే అవకాశం ఇచ్చినట్లయింది. దాన్ని కాంగ్రెస్ ఒకప్పుడు విచ్చలవిడిగా వాడుకుంది. కానీ అధికారం పోయాక ఇప్పుడు అదే కాంగ్రెస్ బాధితురాలిగా మారింది. ఇప్పుడు గగ్గోలు పెడుతోంది. ఆ పాపం కాంగ్రెస్ పార్టీదే. ఇప్పుడు కేంద్రం తీసుకువచ్చిన పదవీచ్యుతి చట్టం కూడా అలాంటిదే. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఇప్పటికీ BJP కి మేలు చేయవచ్చు. కానీ భవిష్యత్తులో ఆ పార్టీకి ఇవే చట్టాలు పెనుగండంగా మారుతాయనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇలా దుర్వినియోగం అయ్యే అవకాశం ఉన్న చట్టాలు రాజకీయ వ్యవస్థకే పెను ప్రమాదం అవుతాయి. భారత రాజ్యాంగాన్ని నిర్మాతలు అత్యంత పగడ్బందీగా రూపొందించారు. కానీ రాను రాను కాలగమనంలో వచ్చిన పాలకులు తమకు అధికారం శాశ్వతం కావాలను, ఇతర పార్టీలను నిర్వీర్యం చేయాలను సవరణలు చేస్తున్నారు. ఇది అత్యంత ప్రమాదకర సంకేతాలు ఇస్తుంది. ఇలాంటి చట్టాల వల్ల ఏ ఒక్క పార్టీకి మేలు జరగదు. అన్ని పార్టీలు నష్టపోతాయి. అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే, అది కూడా వ్యవస్థలని దుర్వినియోగం చేసి ఇతర పార్టీలను వేధించడానికి మాత్రమే ఉపయోగపడతాయి. అంతేకాని అధికారం పోయిన నాడు తాము కూడా అలాంటి పరిస్థితుల్ని ఎదుర్కోవాల్సి వస్తుందని గుర్తెరగాలి. రాజకీయ పార్టీలు ఇలాంటి తప్పుడు సాంప్రదాయాలను తెస్తూ చట్టాలను తమ ఇష్టానుసారం మార్చకూడదు. 10 తరాల తర్వాత భవిష్యత్తు కూడా ఆలోచించగలగాలి. వ్యవస్థలను బలోపేతం చేయాలి, అంతేకాని బలహీనం చేయకూడదు. మీకు సవివరంగా అర్థమయ్యేలా సమర్థవంతంగా వివరించగలిగానని నమ్ముతున్నాను. దయచేసి మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రోత్సాహం ఉంటే మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. తెలుసు కదా, నేను మీ Nagesh Gangula. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చే వరకు సెలవా మరి. నమస్తే.